అండి, ఇవాళ సండే కదా, పిల్లలైతే ఇంట్లోనే ఉంటారు. ఫుల్ డే మనకైతే పండగే అనమాట. మా లక్కోడైతే ఫ్రెష్గా స్నానం చేసి టిఫిన్ అయితే తినేస్తుంది. టిఫిన్ అయితే ఏం వేయలేదండి ఇవాళ, బయట నుంచే తెప్పించేశాను. టిఫిన్ తినేసిన తర్వాత నేనైతే వేడిగా కాఫీ పెట్టేసుకున్నాను. కాఫీ తాగేసిన తర్వాత ఇవాళ సండే కదా, స్పెషల్గా చేపల పులుసు పెడదాం కదా అని చెప్పి చేపలు అయితే తెప్పించేశాను అనమాట. చేపల పులుసు తినడానికి ఎంత బాగుంటుందో చేయడానికి అంత సరదా తీరిపోతుంది. కానీ తినాలి అంటే చేసుకోవాలి కదా. నాకైతే చేపలు చేయడం రాదు, అందుకనే చేయించే తీసుకొచ్చేసారు. కానీ వాటిని శుభ్రం చేసుకోవాలి కదా. ఇంకా బయట కూర్చుని గరుగ్గొచ్చు మీద ఒక తోము తోమేశాను చేప ముక్కలన్నిటిని. ఇంకా అవి శుభ్రం చేసుకుని వచ్చేలోపు మా లక్కోడు కోసం పార్సిల్ అయితే వచ్చిందనమాట. ఇదేం ప్రమోషన్ కాదండి, నేనే ఆర్డర్ పెట్టాను, మీషోలో పెట్టాను అనమాట. స్టడీ టేబుల్ పెట్టానండి. లక్కోడికి కొంచెం చదువుకోవడానికి, ఒళ్ళో పెట్టుకొని రాసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. హోంవర్క్స్ అది రాసుకోవడానికి కావచ్చు, ఇంకా భోజనం చేయడానికి అన్నిటికీ యూజ్ అవుతుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. లింక్స్ ఏం అవసరం లేదు, స్టడీ టేబుల్ అని టైప్ చేస్తే వచ్చేస్తాయి. ఇంతకీ ఎలా ఉంది టేబుల్ కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.